బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ప్రజలు ఇచ్చిన అవకాశానికి తిరిగి వస్తున్న అభివృద్ధి, చీకటి నుండి వెలుగు వైపు రూపుదిద్దుకుంటున్న తాండూరు టు హైదరాబాద్ రోడ్డు నిర్మాణం అతి త్వరలో ప్రజలకు అందుబాటులోకి. ఈ రోడ్డు పెద్దేముల్ మండలం మదనంతపూర్ సమీపంలో 49.78 కోట్లతో తాండూరు-హైదరాబాద్ రోడ్డు పనులను ప్రారంభించిన తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి.
తిరిగినప్పుడు తాండూరు ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నారు, వికారాబాద్ తాండూరు రోడ్డు మాకు ఇంటికి పిల్లనివ్వాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది. ఖచ్చితంగా మేము మీ ఎంబడి ఉంటాం, గెలిపిస్తాం. నాకు ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఈ వికారాబాద్ రోడ్డు చేయాలని చెప్పి ఎక్కడ పోయినా ప్రతి ఇంట్లో ఇది మనకు ఆన్సర్ పొజిషన్ వేయడం జరిగింది. మేమందరం కూడా ఆ రోజు ఒకటి కమిట్మెంట్ ఇచ్చినాం, ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, తాండూరు రూపురేఖలు, తాండూరులో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా దశల వారీగా కంప్లీట్ చేస్తామని చెప్పినాం. వారికి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు దాదాపు ఇప్పటికే 600 కోట్ల రూపాయల వరకు టెండర్స్ ఇప్పటికే అయిపోయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా అతి త్వరలోనే ఆల్మోస్ట్ అన్నింటినీ కూడా టెండర్స్ దిశకు వచ్చినాయి. దాదాపు ఇక్కడ 350 నుంచి 400 కోట్ల వరకు టెండర్స్ కూడా అయిపోయినాయి. ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్ లో ఉన్నాయి. తాండూరు ఇది ఒకటే రోడ్డు కాకుండా తాండూరులో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డుని కూడా అన్నింటినీ అభివృద్ధి చేసే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను. ఈ రోడ్డు కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ సాబ్ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది, ఒకసారి చేసి ఉండకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు ఎంబడి ఉండి అధికారులు ఎంబడే కానివ్వండి, కాంట్రాక్టర్స్ ఎంబడే కానివ్వండి, నిత్యం అన్నిత్యం. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు 1 లక్ష కిలోమీటర్లు తిరిగినా నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నానో. ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది రోడ్డు నుంచి. అయినా నాకైంది ఇంకెవరు కూడా కావద్దనే ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్డుగా, ఒక మోడల్ ఏదో ఆషామాషిగా ఇది చేసుకున్న లక్షల రోడ్డు కాకుండా ఒకసారి పనిచేసినామంటే ఒక 10 ఏళ్ల వరకు కూడా ఇబ్బంది లేకుండా దీని ఒక మంచి రోడ్డుగా చేయించుకుందాం. దీంట్లో పాటు దీన్ని ఇంకా అతి త్వరలోనే 4 లైన్స్ కు ఇప్పటికే ఎన్హెచ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జహీరాబాద్ వరకు ఎన్హెచ్ రోడ్లో కన్వర్ట్ చేయబోతున్నాం. అది కూడా ఇంకా మంచి రోడ్డు వేయబోతా ఉన్నాం. తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా ఎంబడే చేపించి కంప్లీట్ చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని తప్పకుండా ఆ రోజు తాండూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.